పోస్ట్ ఆఫీస్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మన ముదినేపల్లి గ్రామంలో పోస్ట్ ఆఫీస్ పథకాల గురించి ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఈరోజు రోడ్ షో అనేది కండక్ట్ చేశాము. అదేవిధంగా ఒక టెంట్ వేసి ఆ టెంట్లో కూడా మా స్టాఫ్ సాయంత్రం 4 గంటల వరకు ఉంటారు. పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన ఏ స్కీమ్ గురించైనా ఎక్స్ప్లెయిన్ చేద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. పోస్ట్ ఆఫీస్లో ఇప్పుడు డిజిటల్ అంటే ఒక మీ ఊరు పోస్ట్ ఆఫీసే మీ ఊరు బ్యాంకుగా పనిచేస్తున్నది. పోస్ట్ ఆఫీస్లో మీరు ఖాతా ఓపెన్ చేసినట్లయితే వేరే బ్యాంకుకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అదే రకంగా వేరే బ్యాంకు నుండి ఈ పోస్ట్ ఆఫీసులో కూడా మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మన పోస్ట్ ఆఫీస్లో ఇంకొక సౌకర్యం ఏంటంటే ఒక ఏటీఎం పనిచేస్తుంది పోస్ట్ ఆఫీస్లో. అంటే మీ బ్యాంకు ఏ బ్యాంకు అయినా సరే ఆ బ్యాంకులో ఉన్న ఖాతా యొక్క డబ్బులను పోస్ట్ ఆఫీస్ ద్వారా తీసుకునే వెసులుబాటు ఉంది. ఈ సౌకర్యం ఒక రోజుకి 10,000 వరకు పోస్ట్ మ్యాన్ ద్వారా మీ ఇంటి వద్దనైనా తీసుకోవచ్చు. ఇలా పోస్ట్ ఆఫీస్ అనేక సేవలతో ముందుకు వెళుతుంది. ముదినేపల్లి మరియు పరిసర ప్రాంత ప్రజలంతా కూడా ఈ పోస్ట్ ఆఫీస్ అందించే డిజిటల్ సేవలను ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, ఇంకా పోస్ట్ ఆఫీసులో గ్రామీణ తపాలా జీవిత బీమా సౌకర్యం ఉంది. ఈ బీమాలో జాయిన్ అయితే మనకి వేరే ఇన్సూరెన్స్ కంపెనీలు ఇచ్చే బోనస్ కన్నా అధికమైన బోనస్ ఇస్తుంది. దీంట్లో కూడా జాయిన్ అయ్యి ప్రజలు ఆర్థికంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.